నువ్వు చదువుకున్నావా, చదువుకోలేదా, చదివితే ఎంత చదువు చదివావు, ఇవన్నీ నా దేవుడు చూడడు. నాకు సువార్త చెప్పి నాకు ఏసైనా పరిచయం చేయడానికి ప్రయత్నం చేసినటువంటిది ఒక స్త్రీమూర్తి, చదువు అక్షర జ్ఞానం లేని ఒక తల్లి. సంతకం పెట్టంటే ఏలుముద్ర అంటది. కానీ ఆమె నన్ను రక్షణలో నడిపించడానికి ట్రై చేసింది. నా కోసం ప్రార్థించడమే కాదు, నాకు ఏసైనా పరిచయం చేయటానికి చాలా తప్పించింది. ఫలితంగా నేను క్యాచ్ అయ్యాను. మీరు ఊహించగలరా? మీరు ఊహించగలరా? ఒక చదువు లేని, అక్షర జ్ఞానం లేని, బైబిల్ చదవటం కూడా తెలియని ఒక స్త్రీ దేవుని వాక్యం ఎట్లా చెబితే విని గుండెల్లో పెట్టుకొని దాన్ని ఆచరించి ఒక ఆత్మను సాధించడానికి నడుం కట్టి, ఒక ఆత్మను కాదు ఎన్నో ఆత్మల్ని రక్షించగలిగింది ఆమె. అయితే అందులో నంబర్ వన్లో క్యాచ్ అయింది నేను. దీన్ని బట్టి మీరు మీకేమర్థమైంది? చర్చికి వెళ్ళి ఆదివారం పూట కాసేపు కూర్చొని నాలుగు ముక్కలు దేవుని వాక్యం విని సంకలో బైబిల్ పెట్టుకొని హల్లేలుయా అనుకుంటూ ఇంటికి వచ్చి బైబిల్ ఆడ పడేసి ఏదో మన బతుకు మనం బతకటం కాదండి. మళ్ళీ ఆదివారం రాగానే అనుకుంటూ దులుపుకొని బైబిల్ తెచ్చుకోవటం కాదండి. అది కాదండి బతుకు. కష్టపడు, పని చేసుకో. ఆమె కూడా టిఫిన్ టిఫిన్ కొట్టు, ఆ టిఫిన్ వేసుకొని కుటుంబాన్ని పోషించుకునే తల్లి ఆమె. ఒక పక్క ఆ పని చేస్తేనే మరో పక్క ఆత్మల రక్షణ మీద దృష్టి పెట్టింది. వాక్యం వినటం కాదు, నేను కూడా దేవుని పని చేయాలి, నేను కూడా ఆయన పరిచర్య తుదముట్టించాలి.